Hi friends, welcome to my YouTube channel Sk Entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టానో కామారెడ్డి డిస్ట్రిక్ట్ వైపు వస్తున్నానని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది కామారెడ్డి వైపు. అయితే రైతును అడిగి తెలుసుకుందాం. మీ పేరు ఊరు చెప్పండి.
సీతారాంపల్లి.
సీతారాంపల్లి సార్, కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం సీతారాంపల్లి గ్రామం ఇది.
మీ పేరు?
దుర్గయ్య, బైకర్ దుర్గయ్య.
దుర్గయ్య గారు. మీ ల్యాండ్ ఎంత ఉందండి ఇక్కడ మొత్తం?
ఈడ ఆరు ఎకరాలు ఉందండి.
ఆరు ఎకరాలు ఉంది. ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసుకున్నారా గతంలో?
నాలుగు నాలుగు వేసాం సార్. మీరు నాలుగు వేసాం పోయినాయి, అంతకుముందు కూడా మూడు వేసారు.
నాలుగు వేసారు. మొత్తం ఎన్ని?
ఏడు ఏడు బోర్లు పోయినాయి.
ఏడు బోర్లు కంప్లీట్ ఫెయిల్ అయినాయి, వీడు ఉంది.
కంప్లీట్ ఫెయిల్ అయినాయి. ఇప్పుడు వీడ ఉంది.
అయితే మా ద్వారా ఎట్లా తెలిసిందండి?
ఫోన్లో యూట్యూబ్లో వచ్చి నీకు ఫోన్ చేశాం సార్,
యూట్యూబ్లో చూసి. వీళ్ళకు ఉన్న ల్యాండ్ ఆరు ఎకరాలు, అల్లా దయ వల్ల వీళ్ళకి సరిపోయేంత ఒక ఒక బోర్తోనే వీళ్ళకి ఆరు ఎకరాలు పుష్కలంగా పండేటట్లు వాటర్ రావాలని అలానే వేడుకుంటున్నాను. అయితే ఈ బోర్ షెడ్యూల్ ఏదైతే ఉందో శనివారం ఆదివారం రేపు మూడో తారీఖు నాలుగో తారీఖు మన మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, కర్నూల్, అనంతపూర్ కూడా ఎక్స్టెండ్ చేద్దామని అనుకుంటున్నా. ఎవరికైనా బోర్ పాయింట్స్ అవసరం ఉంటే కాల్ చేయండి. అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాలి. వీళ్ళు కూడా అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారు. మేము రాకముందు మీరు అమౌంట్ వేసుకొని మమ్మల్ని పిలుచుకున్నారు.
చేశాం సార్, పిలిచాం.
ఆ విధంగానే ఉంటుంది ప్రాసెస్. ఎవరైనా డబ్బులు వేసిన తర్వాత రాకపోవడం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ వస్తాం. ఒక రోజు అటు ఇటు కావచ్చు అంతే.
కొంతమంది ఏమనుకుంటారు కదా అంటే ఆయన వేసినాక రాకపోతే ఎట్లా అనుకుంటారు, కానీ నేను రాత్రి వేసావు, నువ్వు వచ్చేసావు.
రాకపోతే ఎట్లా అని వచ్చేసారు.
ఒకవేళ ఈ బోరు పాస్ అయితే మేము కూడా పిలిచడానికి అవకాశం ఉంది.
ఇంకా మస్తు వెళ్తా సార్, మేము చాలా లాస్ అయిపోతాం.
అలా పడితే
హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి వీళ్ళు పిలుచుకున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ ద్వారా ఇంకా మాకు అందరి అందరి కష్టాలు తీరాలి.
ఇప్పుడు నేను నాలుగు పాయింట్లకే రెండు లక్షల రూపాయలు అప్పాయి సార్, రెండు లక్షల రూపాయలు అప్పాయినా నేను నాలుగు పాయింట్ వేసే
నాలుగు పాయింట్లకి రెండు లక్షలు ఖర్చు చేసుకున్నారు.
అప్పు అయిపోయింది.
నాలుగు వందలు ఐదు వందలు ఇట్లా వేసుకుంటున్నారంట వీళ్ళు. అలాదే వల్ల వీళ్ళ కష్టాలు తీరాలి, మంచి పుష్కలంగా వాటర్ రావాలి. త్రీ ఇంచెస్ టూ ఇంచెస్ ఎంత సరిపోతాయో వీళ్ళకి వీళ్ళకి అంత రావాలని అలానే పెట్టుకుంటున్నాను. Thanks for watching అండి.
Thanks sir, thanks sir.
Thank you.